ఒక వ్యక్తికి ఆవును పెంచుకోవాలని కోరికగా ఉండేది. అయితే దానికి ఒక సమయం సందర్భం కావాలే అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉండేవాడు. ఓ సరైన సమయం వచ్చినప్పుడు ఒక మంచి ఆవును తెచ్చుకొని ఇంట్లో పాలించుకుందామని చెప్పి అతను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాడు. అయితే అలాగా అతను అలా దారి వెంట వెళ్తూ ఉండగా ఒకరోజు ఒక అందమైన లేగదూడ చెంగు చెంగుని ఎగురుకుంటూ అతను ఎదురుగా వచ్చి నిలబడింది. అసలు దాన్ని చూడగానే అబ్బా ఎంత అందంగా ఉంది, దీన్ని తీసుకెళ్ళి తల్లిలాగా అన్నీ దానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి చక్కగా పెంచుకుందామని మనసులో ఆలోచన వచ్చేసింది. ఆలోచన వచ్చిన వెంటనే దాని వెనకాలే వెంటపడుతూ ఇంకొక అతను వచ్చాడు. వచ్చి ఈయన్ని అడిగాడు అనమాట, ఏంటండి మీరు లేగదూడ వైపు అంత ఇదిగా చూస్తున్నారు, మీకు కావాలా అని చెప్పాడు. అసలు ఇదే నాకు సరైన సందర్భం, దానికదే వచ్చి నాకు ఆయన కావాలా అని చెప్పి అడిగాడు, ఇంతకంటే మంచి సందర్భం ఏముందని చెప్పి ఆవుని, ఆ లేగదూడని తీసుకుంటాను, నేను పెంచుకుంటాను, దానికి ఏ లోటు లేకుండా, తల్లి లేని లోటు, ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకొని పెంచుకుంటానని చెప్పి ఆయనతో చెప్పాడు. అయితే దానికి ఎంత కావాలో అడిగి ఆ డబ్బు ఇచ్చేసి ఆ లేగదూడని ఇంటికి తెచ్చుకున్నాడు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ లేగదూడను తెచ్చుకున్నందుకు చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నాడనమాట. పదే పదే దాన్ని చూసుకుంటూ దాని దగ్గర దాని దగ్గరికి వెళ్ళి దాన్ని నిమురుతూ దాంతో మాట్లాడుతూ దానికి పేరు పెట్టి రకరకాల అన్నీ అతను కావాలని చేసుకోవాలనుకున్న పనులన్నీ ఆ విధంగా తీర్చుకుంటున్నాడు. అంటే ఒక ఆవును తెచ్చుకొని నేను ఈ విధంగా చేయాలి, నీ పేరు పెట్టుకోవాలి, దాన్ని ఇలా అందంగా ఇలాగా తిప్పుకోవాలి, అది నా ఇంట్లో వ్యక్తిలాగా తిరగాలి అన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకుంటున్నాడు అనమాట. అయితే ఈ కాలక్రమంలో ఏమైందంటే ఆ సదరు వ్యక్తి ఇతనికి ఎవరైతే ఆ లేగదూడని ఇచ్చాడో ఆ లేగదూడని ఇచ్చిన వ్యక్తి ఒక దొంగని తెలిసింది. ఆ దొంగ ఎక్కడి నుంచో ఈ లేగదూడను పట్టుకొచ్చి మీ సంగతి తెలిసే మీకు ఆ లేగదూడ ఎదురయ్యేలా చేసి మీకు ఒక ప్లాన్ చేసి ఆ లేగదూడని మీకు కట్టబెట్టేయడం సంగతి తెలిసింది. అతనికి ఆ లేగదూడని అలా కట్టబెట్టాడు ప్లాన్ చేసి ఎక్కడి నుంచో దొంగతనం చేసుకొచ్చి అని అతనికి తెలిసిందనమాట.
తెలిసిన తర్వాత ఒక్కసారిగా అతనికి కోపం పెరిగిపోయింది. నన్ను ఎంత మోసం చేస్తాడా వాడు వెధవా, డబ్బు కోసం ఇలాగా ఒక జంతువుని తీసుకొచ్చి నన్ను ఎంత మోసం చేసి నా దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన దొంగ చేతిలో నేను ఎంత ఇదిగా మోసపోయానే అని చెప్పి బాధపడడం మొదలుపెట్టాడు. ఆ బాధ ఆ బాధ కూడా కోపంలా మారిపోయింది. విసుగొచ్చేసింది. ఎంత విసుగొచ్చేసిందంటే ఆ ఆవు దూడ మీద మమకారం పోయింది. ఆవు దూడకేం తెలియదు, నీ ఇంటికి వచ్చింది, నువ్వు పెడతావా లేదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆ ఆవు అమ్మినాడు అమ్మినటువంటి వ్యక్తి మీద ఉన్న కోపం ఆ ఆవు దూడ మీద తీర్చుకోవడం మొదలుపెట్టాడు. ఆ కోపంతో దాన్ని సాకడం సరిగ్గా సాకడం మానేశాడు. అది ఆకలితో చిక్కిపోయింది. రోగం వస్తే దానికి చికిత్స చేయకుండా అలాగ నెగ్లెక్ట్గా వదిలేశాడు. దాన్ని చూసినప్పుడల్లా వాడు చేసిన మోసమే అతనికి గుర్తొస్తుంది. ఆ కోపంతో ఏం చేశాడంటే లేగదూడని పూర్తిగా అలా గాలికి వదిలేశాడు. ఆ లేగదూడ పాపం ఏ దిక్కు లేకుండా, సరైన ఆహారం లేక వ్యాధులు వచ్చి అలా కాలంలో గతించిపోయింది. ఒక ఆవు దూడ అతని జీవితంలోకి వచ్చిందంటే అది ఒక పూర్వజన్మ యొక్క సంబంధం. అది అది ఏ విధంగా అయినా రాని, ఒక దొంగ తీసుకురాని, ఇంకెవడైనా తీసుకురాని, ఏ విధంగా అయినా రాని, అది నీ జీవితంలోకి వచ్చిందంటే అది ఈ జన్మది కాదు, ఎప్పటిదో. నీ కుటుంబం వచ్చి నీ కుటుంబానికి మేలు చేయడానికే ఆ గోవు స్వయాన ఎన్నుకొని నీ దగ్గరకు వచ్చినట్టు. కానీ అతనేం చేశాడు? అమ్మిన వాడి మీద కోపాన్ని ఈ మూగజీవి మీద, ఈ ఆవు మీద చూపించి దాన్ని పూర్తిగా వాడికి వాడి జన్మకి దొరికినటువంటి ఒక అందమైన అవకాశాన్ని నాశనం చేసుకున్నాడు. నాకు మెయిల్స్ వచ్చాయి. ఏమని వచ్చాయంటే, నేను ఫలానా వాడి దగ్గర మంత్రం తీసుకున్నాను, చాలా మోసపోయాను నేను. ఫలానా ఒక మోసగాడు నాకు గురువుగా దొరికాడు, వాడి దగ్గర మంత్రం తీసుకున్నాను, నాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఈ విధంగా రకరకాల దుర్భాషలాడి మంత్రం ఇచ్చినటువంటి వారిని, అంటే మోసగాళ్ళు, నేను చాలా మోసపోయాను, వీళ్ళందరూ దొంగలు, ఎవరిని నమ్మడానికి లేదు అని చెప్పి చెప్పేవాళ్ళు ఎక్కువగా నాకు కొంత చాలామంది మెయిల్స్ చేశారన్నమాట.
అలాంటి వాళ్ళ కోసమే ఈ కథ నేను చెప్పింది. మంత్రం అనేది ఆవుదూడ లాంటిదే. అది మీ కర్మానుసారంగా ఎవరి ద్వారా రావాలి అనేది మీ కర్మానుసారంగా ఎవరో ఒక రూపంలోనో లేదా మీ స్వప్న దర్శనంగానో ఏదో ఒక విధంగా మీ దగ్గరకు వచ్చిందంటే మీ జీవితంలోకి ఆ ఆవు వచ్చినట్టే లెక్క. ఆవుని ఎలాగైతే మీరు పాలించి దాన్ని పోషించి దాన్ని దానికి రోజు సపర్యలు చేసి దాన్ని సొంత వ్యక్తిలా చూసుకొని పెంచుకుంటారో రేపటి నాడు అది పెరిగి మీకు మేలు చేయడం మొదలు పెడుతుంది. అలాగే మీకు లోపాలు ఉన్న వ్యక్తి ద్వారా వచ్చిండొచ్చు మంత్రం. ఇంకా ఫలానా ఫలానా మీరు దొంగని ఎవరైతే పిలుస్తున్నారో ఆ దొంగ ద్వారానే మీకు వచ్చి ఉండొచ్చు. ఏదో ఒక విధంగా మంత్రము మీ దగ్గరకు వచ్చిందంటే మంత్రానికి మీకు ఉన్న సంబంధం అది. మధ్యలో వాళ్ళు ఒక చిన్న మీడియా అంత, అంటే ఒక చిన్న వాహనం లాంటి వాళ్ళు అంతే. ఏదో ఒక విధంగా మీ దగ్గరికి వచ్చింది, ఈ ఆవు మీ దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? దాన్ని పోషించాలి. ఎవరైతే నీకు నీకెందుకు ఆ మంత్రం ఫలానా లోపాలున్న వ్యక్తే మీకు ఇచ్చారు, వదిలేయండి. ఇప్పుడు ఈ క్షణం మీ జీవితంలోకి ఒక మంత్రం వచ్చింది. ఇన్ని కోట్ల మంత్రాలుంటే ఆ మంత్రమే మీ జీవితంలోకి వచ్చిందంటే అది ఒక కారణం లేకుండా జరగదు. ఒక కారణం లేకుండా ఇలాంటివి జరగవు. ఒక మంత్రం ఏదో ఒక విధంగా మీ దగ్గరకు వచ్చింది అంటే మీ జీవితం కోసమే వచ్చింది అది. ఏ ఎవరో ఎలాంటి లోపాలున్న వ్యక్తి ఇచ్చినా కూడా మీ బాధ్యత ఏంటంటే ఆ మంత్ర చైతన్యాన్ని ఆవును పోషించినట్టుగా పోషించి దాని ద్వారా వచ్చే లాభాలు, ఆవు ఎప్పుడైతే పెద్దయ్యి పిల్లలను కానీ పాలించి ఇంటిని పోషించి మంచి పోషకాహారాలు ఇచ్చి ఇంటిని రోగాలు లేకుండా కాపాడుతుందో, కొన్ని రోజులకి మీరు చైతన్యం చేసుకున్న మంత్రం మిమ్మల్ని కూడా అలాగే సాకుతుంది. కాబట్టి నాకు ఫలానా వాళ్ళు మోసం చేశారు, ఫలానా లాంటి గురువులు ఎవరు గురువులు మంచివాళ్ళు కాదు, అందరు మోసగాళ్ళు, ఇలాంటివన్నీ పక్కన పెట్టేయండి. ఏదో అయిపోయింది, మీ దగ్గరికి మంత్రం వచ్చింది, ఎవరి ద్వారా రావాలనేది ఆ కర్మానుసారంగా వచ్చింది. వచ్చిన మంత్రాన్ని మీరు ఏ విధంగా వినియోగిస్తున్నారు? అతని మీద కోపంతోనో లేకపోతే అతని మీద అసహ్యంతోనో మంత్రాన్ని మీరు అశ్రద్ధ చేయకూడదు. మంత్రం మిమ్మల్ని ఎన్నుకుంది, మీరు మంత్రాన్ని ఎన్నుకున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి రిలేషను ఎప్పటిది కాదనమాట. ఎప్పటి నుంచో కొనసాగితే తప్ప ఈ ఏడు కోట్ల మంత్రాల్లో ఒక మంత్రం మీ దగ్గరకు రాదు.
కాబట్టి ఈ వ్యక్తికి ఆవు అయితే ఎలాగైతే వాళ్ళ ఇంట్లోకి వచ్చిందో మంత్రం కూడా ఒక ఆవు లాంటిది మీ దగ్గరకు వచ్చింది, లేకదూడ లాంటిది. మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక లేకదూడ. అదృష్టవంతులకి పాలిచ్చే ఆవే ఇంటికి రావచ్చు, కానీ ఆవేగా లేకదూడైనా రేపటి నాడు ఆవే అవుతుంది. ఇంకా ప్రేమ పెరిగి పెరిగిపోద్ది మీ ఇద్దరి మధ్యలో. ఎందుకంటే ఇన్నాళ్ళు మీ ఇద్దరు జర్నీ చేశారు. ఒక ఆవుగానే భావించండి, ఒక లేకదూడగానే భావించండి. వచ్చిన దాన్ని మీరు ఏ విధంగా పోషిస్తారు, ఏ విధంగా సాధన చేసి మీరు చైతన్యం చేసుకుంటారు, ఆ మంత్రాన్ని మీ జీ జీవితంలోకి ఏ విధంగా చైతన్యపరిచి ఎంత బలంగా మార్చుకుంటారు అనేది కంప్లీట్గా మన మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఫలానా రకరకాల విచిత్రమైన వ్యక్తుల ద్వారా మీకు దొరికిందని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ గురువు మోసగాడని బాధపడాల్సిన అవసరం లేదు. మీకు మెయిన్ కావాల్సింది దేవతకి మీకు మధ్య ఉన్న సంబంధం కాబట్టి, ఆ మంత్రం ఒకటే మీకు మీకు దేవతకు మధ్య ఉన్న సంబంధం కాబట్టి దాని మీదే మీరు ఏకాగ్రత చేయండి. ఏదో ఒక రోజు అది ఫలాన్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద కోపం మంత్రం మీద చూపిస్తే ఇప్పుడు కాదు, రేపు సద్గురువు ఎదురైనా కూడా ఏదో ఒక కారణంతో మీరు ఆ దో మంత్రాన్ని, దాని యొక్క శక్తిని వినియోగించుకోవడానికి అర్హత కోల్పోతారు అన్నమాట. కాబట్టి నేను చెప్పాల్సిన విషయం మీకు సూటిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్యామ, జై మా కాళీ.